ఓం శ్రీమాత్రే నమః. రేపే 500 ఏళ్లకి వస్తున్న అక్షయతృతీయ వృషభ రాశి వారికి తిరుగులేని అఖండ రాజయోగం పట్టబోతుంది. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి మా ఛానల్ని చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందకి వస్తారు. ఈ సంవత్సరం వీరి యొక్క ఆదాయం 2గాను, రాజపూజ్యం 7గాను, వ్యయం 8గాను, అవమానం 3గాను కనిపిస్తూ ఉంది. రేపు అక్షయతృతీయ నుండి కూడా వృషభ రాశి వారి జీవితంలో పలు సంఘటనలు చోటు చేసుకోబోతున్నట్టు తెలుస్తుంది. రేపటి నుండి కూడా వీరి యొక్క జీవితంలో పలు అద్భుతమైన మార్పులనేవి కనిపిస్తూ ఉన్నాయి. పురోగతి సాధించబోతూ ఉన్నారు. మీ 10వ ఇంట్లో శని సంచారం కారణంగా మీరు కోరుకున్నది కోరుకున్నట్లు జరగబోతూ ఉంది. ఈ శని ప్రభావం అనేది మీ ఉద్యోగంలో మంచి పురోగతిని మరియు అభివృద్ధిని తెచ్చిపెడుతుంది. ఈ సమయంలో రాహువు మీ 11వ ఇంట్లో ఉంటాడు. రాహు ఇక్కడ ఉండడం ద్వారా మీ కోరికలన్నీ నెరవేరుస్తాడు. కాబట్టి ఇది మీకు అత్యంత ముఖ్యమైన సమయంగా చెప్పవచ్చు. అవకాశాలు రావడానికి కానీ, కొత్త ఉద్యోగం కోసం మీరు ముందుకు అడుగులు వేయడానికి కానీ, లేదా కొత్త వ్యాపారాన్ని మొదలు పెట్టడానికి కానీ, మీ జీవితంలో మీరు కొత్త అడుగులు తీసుకోవడానికి కానీ ఇది సరైన సమయంగా చెప్పవచ్చు. ప్రతి అవకాశాన్ని కూడా ఈ సమయంలో వినియోగించుకునేందుకు ప్రయత్నం చేయండి. మీ స్నేహితుల సంఖ్య అలాగే సామాజిక రంగంలో మీ హెచ్చుతగ్గులు పెరుగుతాయి మరియు మీరు ఆర్థికంగా కూడా లాభపడతారు. గ్రహాల ఆధారంగా చూసుకున్నట్టయితే అన్ని ఫలితాలు కూడా లాభదాయకంగానే కనిపిస్తూ ఉన్నాయి. స్నేహితులు పెరిగే అవకాశం ఉంటుంది. కొత్త కొత్త స్నేహితుల యొక్క పరిచయం కూడా జరగబోతూ ఉంది. ఇది మీకు చాలా అద్భుతమైన కాలంగా చెప్పవచ్చు. మీరు వేసుకున్న అంచనాలన్నీ కూడా తారుమారు కాకుండా మీరు అనుకున్న రీతిలోనే ప్రతి పని కూడా సరైన సమయానికి జరిగిపోతుంది. దీనితో పాటుగా కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నా, కొత్త పనులు చెయ్యాలనుకున్నా కూడా ఇది మీకు సరైన సమయంగా చెప్పవచ్చు. ఇక వృషభ రాశి వారి ప్రేమ జీవితం పరంగా ఎలా ఉండబోతుందో చూసినట్టయితే ప్రేమ జీవితం పరంగా ఈ సమయం అనేది కలిసి రాబోతూ ఉంది. మీ ప్రేమ జీవితంలో మీరు కోరుకున్నట్టే మొత్తం జరుగుతుంది. మీ ప్రేమ విషయంలో మీరు మోసపోయినట్లయితే కనుక ఆ బాధ నుండి పూర్తిగా ఈ సమయంలో బయటికి రాగలుగుతారు. మీరు ఇష్టపడే వ్యక్తులు మీ గురించి పూర్తిగా అర్థం చేసుకోబోతున్నారు. మీరు వారిపై ప్రేమను చూపించినప్పటికీ కూడా వారు మీ ప్రేమని అర్థం చేసుకోకుండా మిమ్మల్ని బాధపెడుతూ ఉన్నట్టయితే వారికి మీపై గౌరవం కూడా పెరుగుతుంది, మీపై ఇష్టం పెరుగుతుంది. మీ గురించి వారు పూర్తిగా తెలుసుకోగలుగుతారు. మీ ప్రేమ జీవితం అనేది పూర్తిగా ఆనందమయం కాబోతూ ఉంది. ఇక వైవాహిక జీవితం పరంగా చూస్తే గ్రహాల్ని పరిశీలించి మాట్లాడుకున్నట్టయితే వైవాహిక జీవితంలో కష్టాలు ఉంటాయి, జాగ్రత్త. మీ జీవిత భాగస్వామితో అనుకోని రీతిలో గొడవలు రావడం కానీ, కుటుంబం విషయంలో ఏదైనా మాట్లాడుకునేటప్పుడు మీ మధ్య విభేదాలు రావడం వంటివి జరిగే అవకాశం ఉంటుంది, జాగ్రత్త. ముందుగానే చెప్తున్నాం, ఈ విషయంలో జాగ్రత్త వహిస్తే కనుక మీ వైవాహిక జీవితం బాగుంటుంది. కుటుంబ పరంగా చూసుకుంటే కుటుంబ సభ్యులు కొన్ని కొన్ని విషయాల్లో మీకు అడ్డు రావడం కారణంగా వారితో విభేదాలు పెరిగే అవకాశం ఉంటుంది. మీ ప్రేమ జీవితంలో మీరు కోరుకున్న రీతిలో ముందుకు వెళ్ళగలిగినప్పటికీ కూడా మీ కుటుంబం మీకు అడ్డు చెప్పడం లాంటివి జరగడం వల్ల మీ కుటుంబంతో మీకున్న సంబంధం అనేది కొద్ది కొద్దిగా తెగిపోయే అవకాశం కూడా ఉంటుంది. కెరియర్ వారీగా చూస్తే కెరియర్ పరంగా వృషభ రాశి వారికి ఆహ్లాదకరమైన మరియు ఆనందకరమైన కెరియర్ ఉంటుంది. మంచి ఉద్యోగం కూడా లభించబోతుంది. ఈ రాశిలో జన్మించిన వారు చాలా ధైర్యస్తులుగా ఉంటారు. బాగా ధైర్యాన్ని కలిగి ఉంటారు కాబట్టి మీరు ఎటువంటి కష్టం లేకుండా ముందుకు వెళ్ళగలుగుతారు. మీరు కష్టపడి పని చేస్తే కనుక మీ ప్రయత్నాలకి తగిన ఫలితం అనేది లభిస్తుంది. మీ ప్రయత్నాలకి తగిన ఫలితంతో పాటుగా సమాజంలో గౌరవంతో పాటుగా మీపై అధికారుల నుంచి ప్రశంసలు కూడా పొందగలుగుతారు. మీ కుటుంబం మిమ్మల్ని గౌరవిస్తుంది. గతంలో ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టారో వారందరూ కూడా ఈ సమయంలో మీ గురించి పూర్తిగా అర్థం చేసుకుంటారు. సహోద్యోగులతో ఉన్న విభేదాలు దూరమైపోతాయి. గతంలో సహోద్యోగులతో మాత్రమే కాదు, మీ కుటుంబ సభ్యులతో కానీ, లేకుంటే మీ చుట్టాలతో కానీ, బంధువులతో కానీ, బయట వాళ్ళతో కానీ ఎవరితో అయినా సరే మీకు విభేదాలు ఉన్నట్టయితే కనుక ఆ విభేదాలు కూడా పూర్తిగా దూరమైపోతాయి. మీ మాట కారణంగానే ఈ సమయంలో ప్రతి ఒక్కరూ మీకు దగ్గరయ్యే అవకాశం ఉంటుంది. అహంకారాన్ని మీరు అణిచిపెట్టకపోతే మీకున్న బంధువులందరూ కూడా దూరమైపోతారు, జాగ్రత్త. ఇక విద్యా జీవితం పరంగా చూసుకుంటే విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాలి. వృషభ రాశిలో జన్మించిన వారికి ఈ సమయంలో అన్ని విషయాల్లో బాగున్నప్పటికీ కూడా విద్యా జీవితం పరంగా కలిసి రాదు. ఏకాగ్రత అనేది చాలా అవసరం. ఒకానొక సమయంలో ఏకాగ్రత లోపించడం వంటివి జరిగే అవకాశం ఉంది. దీనికి కారణం ఐదవ ఇంట్లో కేతు ఉండడం. మీ చదువులో మీరు ముందుకు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మీరు కాన్సన్ట్రేషన్తో చదవాలి, లేకుంటే విజయాలు సాధించలేరు. విదేశానికి వెళ్ళి చదువుకోవాలనుకునే వారికి హెచ్చుతగ్గులు అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి విదేశాలకి వెళ్ళి చదవాలి అనుకున్న విద్య విషయంలో ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవడం చాలా మంచిది. ఆర్థిక ఫలితాలు చూస్తే ఆర్థిక ఫలితాల పరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉండవు. కానీ అతి ఖర్చులు చేస్తే మాత్రం ఖచ్చితంగా మీరు నష్టాన్ని చూడాల్సి ఉంటుంది. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. మీ ఆరోగ్యపరంగా చూస్తే ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండవు. ఈ సమయంలో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీపై పూర్తిగా ఉండడం వల్ల మీరు డబ్బు కూడా బాగా సంపాదించబోతున్నారు. కొత్త ఉత్సాహాన్ని నింపుకుని ముందుకు అడుగులు వేయబోతున్నారు. కోరిన కోరికలు కూడా తీరబోతున్నాయి. అర్థం చేసుకునే మనుషులు మీ జీవితంలోకి రాబోతున్నారు. మీరు కోరుకున్నట్టే ఈ సమయంలో మీ జీవితం మారుతుంది. కానీ కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్త తీసుకోకపోతే ప్రతి విషయంలోని కష్టాలు తప్పవు. కాబట్టి వృషభ రాశి వారు జాగ్రత్త తీసుకుంటూ ముందుకు వెళ్ళగలిగితే కనుక అన్ని విధాలుగా రేపు అక్షయ తృతీయ నుండి కూడా అనుకూలత కనిపిస్తూ ఉంది. చూశారు కదా, రేపు అక్షయ తృతీయ నుండి కూడా వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, వీరి యొక్క జీవితం ఎలా మారబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.